మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు కడారి సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోసా అలియాస్ సాధు మృతదేహాన్ని ఛత్తీస్గఢ్ పోలీసులు కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఈ నెల 22న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్ జిల్లా అబుజ్మడ్ ఇలాకాలోని ముసర్షి అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో సత్యనారాయణ రెడ్డి మృతి చెందారు. ఆయన మరణ వార్త తెలియగానే 23వ తేదీన సోదరుడు కరుణాకర్ రెడ్డి బంధువులు ఛత్తీస్గఢ్కు వెళ్లారు. బుధవారం సాయంత్రం 4 గంటలకు సత్యనారాయణ రెడ్డి మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించి కుటుంబ సభ్యులకు అందించారు. సెప్టెంబర్ 25 గురువారం ఉదయం రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం గోపాలరావు పల్లెకు చేరుకున్నారు. ఇప్పటికే బంధువులు, గ్రామస్తులు మావోయిస్టు నేత అంత్యక్రియలకు ఏర్పాట్లు చేశారు. కాగా కడసారి చూపు కోసం గ్రామస్తులు, బంధువులు, ఉద్యమకారులు, మిత్రులు పెద్ద ఎత్తున తరలివచ్చి నివాళులర్పించారు. 20 ఏళ్ల వయసులోనే అజ్ఞాతవాసంలోకి వెళ్లిన కోసను గ్రామ ప్రజలు మళ్లీ చూడలేకపోయారని, ఈ చివరి చూపు కోసం ఊరంతా తరలివచ్చిందని స్థానికులు తెలిపారు. ఉద్యమ పోరాటంలో అసువులు బాసిన అమరుడైన కామ్రేడ్ కోస మృతదేహానికి ఘనంగా అంత్యక్రియలు నిర్వహించగా ఉద్యమకారులు ఆయన పోరాటం దేశానికి స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. పేదల కోసం, రైతుల కోసం, ప్రజల హక్కుల కోసం ఎండా వాన చలిలోనూ 45 ఏళ్ల పాటు పోరాడి అమరుడైన ఆయన త్యాగం చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుందని వ్యాఖ్యానించారు. కడారి సత్యనారాయణ రెడ్డి అంత్యక్రియల నేపథ్యంలో పోలీసులు నిఘా ఉంచారు.
మరి ఉద్యమ పోరాటంలో 4 రోజుల క్రితం అశ్వులు పాసి అమరుడైనటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లా గోపాలరావుపల్లె గ్రామానికి చెందినటువంటి కామ్రేడ్ కోస దాదాగారి శవము ఈరోజు గోపాలరావుపల్లెకు రావడం జరిగింది. వివిధ గ్రామాల నుంచి కూడా తన పోరాట పటిమను స్ఫూర్తిగా తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది అభిమానులు, మరి కుల సంఘాలు, వారి బంధుమిత్రులు కూడా వచ్చి తనకు ఘనమైన నివాళి అర్పించడంలో మరి ముఖ్య భూమిక పోషిస్తున్నారు. మరి సమసమాజ స్థాపన కోసం తన అలుపెరగని పోరాటము దాదాపుగా 45 సంవత్సరాలుగా ఈ గ్రామాన్ని వదిలిపెట్టి భూమి కోసం, భుక్తి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టినటువంటి కామ్రేడ్ కోసా దాదా కడారి సత్యనారాయణ రెడ్డి మరి ఇలా అమరుడై మా గ్రామానికి వచ్చినటువంటి సందర్భంలో ఘనమైన నివాళి అర్పిస్తూ తన ఆశయాలను కూడా ఇక మునుముందు కూడా ఈ రోజుతోని రాజ్యం ఏమనుకుందంటే కడారి సత్యం లాంటి వాళ్ళు 45 సంవత్సరాలు 50 సంవత్సరాల అజ్ఞాతవాసంలో ఉన్నటువంటి వాళ్ళంతా అమరులయ్యరు, ఇక మాదే విజయం అనుకుంటున్నటువంటి ఈ రాజ్యానికి ఒకటే హెచ్చరిక, రాజ్యమా నువ్వు ఉన్నంత వరకు కూడా నాలాంటోడు ఈ చనిపోయినటువంటి కోసా దాదా లాంటి వాళ్ళు కూడా మళ్ళీ పుడుతూనే ఉంటారు. భూమి మీద సమస్యలు ఉన్నంత వరకు, పేదోడు బాగుపడేంత వరకు నాలాంటోడు మళ్ళీ నా రక్తం పంచుకొని పుట్టేటోళ్ళు ఇంకా ఈ ఆశయాల సాధనలో మృతవీరులైనటువంటి అమరుల త్యాగాలతో కూడా ఏర్పడే ఈ దేశంలో ఎందరో పుట్టుకొస్తారు. ఏది కూడా అంతం కాదు, దేనికి అంతం ఉండదు. ఎండలో ఎండి, వానలో తడిసి, చలికి గడ్డగట్టి కూడా తన శరీరాన్ని పేద ప్రజల కోసమే 45 సంవత్సరాలుగా మరి తన యొక్క సేవలను అందించి అమరుడైండు. ఆయన త్యాగాను అజరామం, ఆయన పోరాటం ఈ దేశానికే స్ఫూర్తిదాయకం. నీ వెనక వేల మంది గన్మెన్లు ఉన్నారు కావచ్చు, కానీ నీవు కూడా అతని సావుకు కారణమైనోడు కూడా ఏ రోజో ఒక రోజు తగిన మూల్యం చెల్లించక తప్పదు, అతడు కూడా సావక తప్పదు. కానీ ఇది త్యాగము, ఇది చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడేదే ఈ గోపాలరావుపల్లె రైతు బిడ్డ కామ్రేడ్ సత్యమైన బాట. ఇది ప్రజలారా, ప్రజాస్వామ్యవాదులారా, ఇట్లాంటి బూటకపు ఎన్కౌంటర్లను మీరందరూ ఏకదాటిగా ముక్తం కంఠంతో ఖండించాల్సిందిగా రాజన్న సిరిసిల్ల ఒక కళాకారునిగా, ఒక రైతు బిడ్డగా నేను కూడా ఈ రోజు నుంచి ఉద్యమకారునే. నన్ను కూడా ఈ రాజ్యము ఏమి చేసినా నో ప్రాబ్లం.